బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం, వచ్చినా ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నారు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి ఈ సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కున్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల్లో మంచి ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమా బాగుందని పర్వాలేదనే టాక్ అయితే సంపాదించుకుంది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. తొలి రోజు 85 లక్షల రేంజ్లో గ్రాస్ ఓపెనింగ్ సొంతం చేసుకుంది. రెండో రోజు 32% ఆక్యుపెన్సీతో 65 లక్షల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. మూడో రోజు 22% ఆక్యుపెన్సీతో 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో మరింత గ్రోత్ కనిపించిందంటున్నారు. సో మొత్తానికి స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి వెళ్తాడు. అయితే ఊర్లో 60 మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి ఉంటుంది. ఆమె రాజా దీపిక. సో ఆమెను ఆ గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు ఊరి వాళ్ళు. ఆ 60 మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిన వివాహం చేసుకోవాలి. ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడం, మొదటి కలయికలో ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురుస్తుంది. ఆ తర్వాత ఏమైంది? అలాగే కృష్ణ రాజా ఒక్కటయ్యారా కాలేదా? వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా మంచి పాయింట్ ఉంది, కొంత డిఫరెంట్గానే ఉంది. అయితే ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథ, కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. సినిమాలో పెద్ద ఎమోషనల్ సీన్ లేవు, కానీ కామెడీ కాస్త వర్కౌట్ అయింది. కమెడియన్ సత్య, గటప్ సీను బాగా నవ్వించారు. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరిలో ఆసక్తి ఏర్పడింది. సో అభిమానులకి మంచి మీల్స్ అనే చెప్పాలి ఈ సినిమా. సో ఈ సినిమాని స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లో అయితే తీసుకువెళ్లారు. 25 నుంచి 28% ఆక్యుపెన్సీతో ఈ సినిమా నడుస్తోంది.